పనిచేసే బాలు అని చెప్పేసి దస్తగిరి అని చెప్పేవాళ్ళు ఆ- ఆమెను మార్నింగ్ తొమ్మిది గంటలకు తీసుకొని పోయినట్లు తెలిసింది. ఆ తెలిసిన తర్వాత ఏమని చెప్పేసి మేము పట్టుకొని విచారణ చేస్తే, ఆమెకు వచ్చేసి ఆర్థిక పరిస్థితుల్ని ఆసరాగా చేసుకొని ఆమె యొక్క అద్దె- ఆ, భర్తతో సరిగా లేనందువల్ల ఆమెకి మంచి జీవితం కల్పిస్తామని చెప్పేసి మోసం చేసి ఆమెను శారీరకంగా అనుభవించడమే కాకుండా ఆమెను మోసం చేసి వాడుకున్నారు. ఆ విషయంలో అంజలి భర్త నిన్న రాత్రి నిలదీయడం జరిగింది. మళ్ళీ తీసుకొని వదిలేసినాక దానిపైన వాళ్ళకి ఘర్షణ జరిగి అతను ఆమెని శారీరకంగా హింస పెట్టడం వల్ల ఆమె చనిపోయినట్టుగా తెలుస్తుంది. తర్వాత అతను ఇవన్నీ కప్పిపుచ్చి ఆ- ఆమెని పూడ్చివేయడం జరిగింది. దాని తర్వాత ఈరోజు మన మాకు ఇన్ఫర్మేషన్ వచ్చిన దానివల్ల మేము ఎంఆర్ఓ గారికి రిక్వెస్ట్ ఇచ్చి, ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్కి రిక్వెస్ట్ ఇచ్చి, ఫోరెన్సిక్ ప్రొఫెసర్ గారిని పిలిపించుకొనేసి ఎగ్జిబిషన్ చేపించి ఎగ్జూమ్ చేయడం జరిగింది. బాడీని కూడా ఎగ్జూమ్ చేసి దాంట్లో చెప్తే అది అన్యాచురల్, న్యాచురల్ డెత్ కాదు, అన్యాచురల్ డెత్ అని చెప్పేసి ప్రాథమికంగా విచారణలో తేలింది. దీంట్లో ఏమంటే ఆమె వచ్చేసేసి ఆ, రాజు అనే అతన్ని దాదాపు ఒక పన్నెండు పదహైదు సంవత్సరాల ముందు లవ్ మ్యారేజ్ చేసుకునింది. వాళ్ళు ఎక్కడే కొద్దిగా ఆ, చెడు వ్యసనాలకి బానిసలై వాళ్ళంతా తిరుగుతూ బెల్దార్ పని అవన్నీ చేసుకొని బతుకుతున్నారు. వాళ్ళ ఇంట్లో కూడా ఈమె యొక్క నడవడిక వలన వాళ్ళిద్దరికీ డిఫరెన్సెస్ కూడా వచ్చింది. వాళ్ళ పిల్లలు కూడా ఇంతకుముందు మాకు తెలిసిన ప్రకారం వాళ్ళు చిన్న చిన్న దొంగతనాల్లో కూడా ఇన్వాల్వ్ అయినారని చెప్పి తెలిసింది. ఈరోజు అతను వాళ్ళ యొక్క బెల్దారులే ఈమె యొక్క ఆర్థిక పరిస్థితిని ఆసరాగా తీసుకొని ఆమె మంచి జీవితం కల్పిస్తామని చెప్పి మోసం చేసి అతనితో శారీరకంగా కూడా ఇది చేసినారు. దీన్ని వచ్చేసి అతను తట్టుకోలేక భర్త ఆమెను ఏదో క్వశ్చన్ చేసి ఘర్షణ జరిగిన దానివల్ల చనిపోయినట్టు తెలుస్తుంది. ఇప్పుడు వచ్చేసి ప్రాథమిక విచారణ జరిగింది. వాళ్ళిద్దరు ముగ్గురిని కూడా, బాలు అనే బెల్దారిని, దస్తగిరి అనే మేస్త్రిని, నెక్స్ట్ వచ్చి వాళ్ళ తండ్రి వాళ్ళ హస్బెండ్ రాజుని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఇది విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ట్వంటీ ఫోర్ అవర్స్ మేము వచ్చేసేసి దాన్ని అక్యూజ్డ్ని అరెస్ట్ చేసి రేపు రిమాండ్ పంపించడం జరుగుతుంది. ఎగ్జిబిషన్ కూడా చేయడం జరిగింది. దీంట్లో వచ్చి ఫైనల్ రిపోర్ట్ వచ్చిన తర్వాత వాళ్ళ చ- చట్టరీత్యా వాళ్ళపైన తగు చర్యలు తీసుకుంటాం.